ఇంటి నుంచి బయలుదేరి నడుచుకుంటా నేను ఎప్పుడు చూసినా బండ్లు పోవడమే రావడమే కానీ మా అమ్మ నన్ను అరుస్తుంది, ఏమిరా నువ్వు ఎప్పుడు చూసినా బండ్లు పోతా వస్తా అంటావు, కొంత నడుసు, వాకింగ్ చేసినట్టు ఉంటుంది, నడుచుకుంటా బ్యాంక్ ఆడికి పోయి రాపో, చిన్న పని ఉంది అంటాను, పోయి రాపో అనేది మా అమ్మ. అందుకే నేను నడుచుకుంటా పోతాను. చూడండి, చాలా రోజులైంది నేను వీడియో పెట్టక ఇలాంటి వీడియో. నేను నడుచుకుంటా బై వాక్ చేసుకుంటా పోతున్నాను. వాక్ చేసుకుంటా మెల్లగా నడుచుకుంటా అటు ఇటు చూసుకుంటా పోతాను. అంతలో బ్యాంక్ వచ్చింది. బ్యాంక్ లోపలికి పోతున్నాను. బ్యాంకులో పని అయిపోయింది. అంతలోకి మా అమ్మ ఫోన్ చేసి పని అయిపోయిందని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఒరే బాబుకు స్కూల్ అయిపోయి ఉంటుంది, పిలుచుకుంటా పోరా నేను మా అమ్మ. అందుకోసం అదో పిలుచుకొని పోతా ఉంటే మా వాడు అటు ఇటు ఆడుకుంటా పాడుకుంటా వాళ్ళ ఇంటి పైన ఎక్కి దిగుతా, తాపాలు గీపాలు ఎక్కి దిగుతా మా వాడు జాలీగా ఆడుకుంటా పోతా ఉన్నాడు. వాడిని పిలుచుకొని ఇంట్లో.